సార్, కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్ గా amaravati పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు, దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి. అంటే పర్టికులర్ గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా, చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్ గా వస్తా ఉన్నాయి.
ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి, బెంగళూరు సిటీని మార్చేయమనండి, బాంబే సిటీని మార్చమనండి, హైదరాబాద్ సిటీని మార్చమనండి. బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి.
అంటే అమరావతికి ఒకదానికి వస్తాయండి వరదలు, ఇంకెక్కడ ఏ సిటీకి రావా? ఏ రాజధానికి ఎప్పుడు తుఫాన్లు కానీ వరదలు కానీ రాలేదా? జగన్మోహన్ రెడ్డి వైజాగ్ని పెడతానన్నాడు రాజధాని. హుద్హుద్ తుఫాన్లో వైజాగ్ ఎంత డ్యామేజ్, ఎంత దెబ్బతిన్నదండి. సముద్రం పక్కన ఉన్నది. జనరల్గా ఎప్పుడు ఏ పెద్ద తుఫాన్ వచ్చినా సముద్రం పక్కనున్న సిటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఎఫెక్ట్ అవటం అందరికీ తెలిసిందే కదా. ఈయన చెప్పిన దాని ప్రకారం చెన్నై కానీ, బెంగళూరు కానీ, ముంబై కానీ ఇవేమీ సేఫ్ కాదు. ప్రకృతి వైపరీత్యాలకి, భూకంపాలకి, వరదలకి, వర్షాలకి, తుఫాన్లకి అసలు సేఫెస్ట్ ప్లేస్ అంటూ ఉంటుందా ఈ ఈ భూ ప్రపంచంలో? ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదండి. కానీ ఒక్క amaravati మాత్రమే మునిగిపోతుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. amaravati మాత్రమే మునిగిపోతుందని తప్పుడు ప్రచారం చేస్తున్నా, ఈ రాష్ట్రానికి రాజధాని అభివృద్ధి ఉండకూడదని ఆ పక్క నుంచి వాళ్ళ కుట్రలు పన్నుతున్నా వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆయన అంత హుందాగా మాట్లాడాడండి.
బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి. మీ ఇంటి మీద నీళ్ళు వస్తాయని ఆకాశంలో పోతావు నువ్వు, ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలా. ఊరికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు. మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి. ఇంకొకసారి మాట్లాడితే నాలుకలు తాళాలు వేయాల్సి వస్తుంది.
నాలుగు కనీసం కత్తిరిస్తాను అన్నమాట అని అంటాడు అనుకున్నాను ఆయన. మళ్ళీ ఇలాంటి ఏదో పరిమాల మాటలు మాట్లాడితే రాష్ట్రానికి అన్యాయం జరిగే మాటలు ఆ ఏదో నాలుగులు కత్తిరిస్తాను అని అన్న అంటారేమో డైలాగు, కొంచెం ఈగో సాటిస్ఫై అవుద్ది నాకు అనుకున్నాను. కానీ ఆ మాట కూడా అనలేదు ఆయన. తాళాలు వేస్తాడండి నాలుగులకి. అంత హుందాగా మాట్లాడతాడండి ఆయన. నిజంగా రాజకీయ నాయకులందరూ ఇలాగే ఉండుంటే మన భారతదేశం ఎంత ఎంత ఉన్నతంగా ఉండంటే అమెరికాలకి అమెరికాలు ఎందుకు సరిపోపోనండి. ఆ హుందాతనం అనేది గతంలో రాజకీయ నాయకులందరూ ఇలాగే ఉండేవారు. చంద్రబాబు నాయుడు గారు అంత విజనరీ కాకపోయినా ఆ మాటల్లో మాత్రం అలాగే ఉండేవి. రాజశేఖర రెడ్డి గారు కూడా అలాగే చక్కగా మంచిగా మాట్లాడేవారు, సెటైర్లు వేస్తారు, అందరినీ నవ్విస్తాడు. కానీ జగన్ రెడ్డి వచ్చిన తర్వాతే రాజకీయ నాయకుల మాటలు ఇంకా అమ్మలు, లకారాలు, అమ్మ మొగుళ్ళు, ఇంకా దరిద్రం అంతా తెచ్చిపెట్టుకున్నామండి బాబు మనం. ఐదు సంవత్సరాల పాటు ఒక మాఫియా ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. నాయకులు అంటే ఇలాగే ఉంటారండి హుందాగానే.
What non sense, ఏంటి తమాషగా ఉంది. ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహ్యమైన రాజకీయాలు చేస్తారా మీరు? కకృతి రాజకీయాలు పడతారా మీరు? మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా?
అసలు ఒక వార్నింగ్ కొంతమంది ఎదవల గురించి తిట్టాల్సి వచ్చిన సందర్భాన్ని ఎంత హుందాగా చేయొచ్చు అని కూడా సమాజానికి తెలియజేసాడండి ఆయన. నాకైతే తెలీదు అంత దారుణంగా అలాంటి ఎదవల గురించి కూడా ఇంత హుందాగా మాట్లాడాలి, ఆ వార్నింగ్ కూడా ఇంత డీసెంట్గా ఉండాలనే విషయం మాత్రం నేనే జీర్ణించుకోలేకపోతున్నాను.
విషం కక్కుతారా? ఎందుకంటే విషం కక్కడం? విశాఖపట్నం ఉదువుదు ఏమైంది? పులివెందుల్లో పెడితే ఏమవుతుంది? తిరుపతికి ఫ్లడ్ రాలేదా? ఏ సిటీ సేఫ్? ఏ సిటీ సేఫ్? నెల్లూరు రాలా? What
కానీ వైసీపీ వాళ్ళు ఒకవేళ ఈ వరదలు వచ్చాయి కాబట్టి వరదలు అంటున్నారండి. ఒకవేళ వరదలు రాకపోతే అమరావతిలో వర్షాలు పడిపోతున్నాయి, వర్షాలు పడిపోయే ప్రాంతంలో రాజధాని పెట్టారు, ఇంకేమి ఏ వంక లేనో డొంకట్టుకుని ఏలబడ్డాడు అంటారండి. అలాగా ఏదో ఒక వంక కావాలంతే వీళ్ళకి. అంటే వర్షాలు కూడా లేని సిటీ కావాలంటారు. ఆ తర్వాత
are talking? Krishna Godavari ఎక్కడుంది? రాజమండ్రి ఎక్కడుంది? కర్నూలు ఎక్కడుంది? మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది? కర్నూలు కర్నూలు కొట్టుకుని పోయి పరిస్థితి. బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడాలంటే. మీరు చేసిన ఏదో పనులకి మాటలో చెప్పాలంటే నేల మీద
హుద్హుద్ వైజాగ్, కర్నూలు కూడా కొట్టుకుపోయిందని పెద్ద ఆయన మాటల్లో విన్నాం. వాళ్ళు అమరావతిని కూడా ఒక రాజధాని చేస్తానన్నాడు జగన్ రెడ్డి. అమరావతిలో కూడా ఇప్పుడు వరదలు వచ్చాయని అదే జగన్ రెడ్డి అంటున్నాడు. మరి అతను చెప్పిన మూడు సిటీలు సేఫ్ కాదు కదా ఇప్పుడు. వరదలకి, ప్రకృతి వైపరీత్యాలకి, వానలకి ఏ సిటీ సేఫ్ కాదు. అలాంటి దరిద్రమైన ప్రచారం చేసే దరిద్రులను కూడా ఇంత హుందాగా తిట్టే ముఖ్యమంత్రి, ఇంత హుందాగా వార్నింగ్ ఇచ్చే ముఖ్యమంత్రి రాష్ట్రానికి దొరకటం మన అదృష్టం అండి.
ముక్కు పెట్టి రాసుకోవాలి మీరు. తప్పుడు పనులు చేసి కొంచెం పాలిష్డ్గా మాట్లాడుతున్నాం. పాలిష్డ్గా మాట్లాడితే వాళ్ళకి ఎక్కదు. ఎక్కని వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది. అదే జరుగుతుంది రేపు. మొన్న చూశారు మీరు, అక్కడ పోతే వాళ్ళు ఏం చేశారు, అదే జరగాలి రాష్ట్రంలో. కనీసం దిగారంటే మీరు నీళ్ళల్లో.
దిగారా అండి మీరు నీళ్ళల్లో జగన్ రెడ్డిని అండి అన్నాడండి ఆయన. అంత దారుణాలు చేసిన వ్యక్తిని కూడా ఈయన్ని దాదాపుగా డెబ్బై రోజులు పైబడి అక్రమ కేసులో నిర్బంధించి చంపేయాలనుకున్నాడు జగన్ రెడ్డి. రాష్ట్రాన్ని నాశనం చేశాడు జగన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా చులకనగా ముసలోడని అలాగని ఇలాగని వాళ్ళ వాళ్ళ టీం అయితే ఇంకా దరిద్రంగా మాట్లాడిన ఎదవలు ఉన్నారు అందులో. అలాంటి వాళ్ళు కూడా అండి అని పిలుస్తున్నాడు ఆయన. మీరు అసలు నీళ్ళల్లో దిగారా అండి?
దండం పెట్టాలండి చంద్రబాబు నాయుడు గారికి మాత్రం. అలాంటి వ్యక్తిని కూడా అంత దారుణంగా హింసించాలని ఆ కన్నింగ్ మైండ్, ఆ క్రిమినల్ మైండ్ మరి ఆ జగన్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు కానండి, అది భరించలేకే ప్రజలు ఈ మంచి వ్యక్తి పక్షాన్ని నిలబడిపోయారు. వచ్చి అర నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చేసారండి. అవి ఏంటి ఇలాంటి దరిద్రుడు మనకెందుకు, రోజు ముప్పై రూపాయలు ఇస్తానని చెప్పి అన్ని నేరాలు చేస్తున్నాడు, అలాంటి వాడి పక్షాన మనం ఎందుకు ఉండాలి, దేవుడు కూడా మనల్ని క్షమించడని చెప్పి పదకొండు సీట్లు కూర్చోబెట్టేశారు అతన్ని. మంచోడితో పెట్టుకోకూడదండి. ఇప్పుడు మన దగ్గర బలం ఉందనో, మాట్లాడగలుగుతున్నామనో, లేకపోతే అధికారం ఉందనో మంచోళ్ళు జోలికి వెళ్తే ప్రజలేం చూస్తూ ఊరుకోరండి. వాళ్ళు చూస్తున్నారు, మనం ఇచ్చిన డబ్బులు సాటిస్ఫై అవుతుంది, మనం సిద్ధం మీటింగ్లు పెడితే జనం వచ్చేస్తున్నారని అపోహలోకి వెళ్ళిపోయాడు జగన్ రెడ్డి. వాళ్ళు టైం కోసం వెయిట్ చేశారు ఏపీ ప్రజలందరూ. టైం దొరికింది, మంచోడిని వేధించినందుకు వాళ్ళు ఇచ్చారండి తీర్పు. ఈయన తరపున ఈ ఆంధ్ర ప్రజలు చేశారు ఫైట్ జగన్ తోటి. ఆయన చేయలేదు. జైలుకి వెళ్ళమన్నారు. పొద్దునే ఉదయం నాలుగు గంటలకు ఆయన తలుపు కొట్టారు, వెళ్ళి క్యారవాన్ది దిగాడు. సంతకం పెట్టండి అన్నారు, పెట్టారు ఆయన. సంతకం పెట్టి ఆ పదండి ఎక్కండి కారు అన్నారు, ఎక్కారు. ఆ ఎక్కిన వ్యక్తిని, పెద్ద ఆయన్ని అక్కడి నుంచి ఎక్కడి నుంచో నంద్యాల నుంచి విజయవాడ తీసుకొచ్చారు. మళ్ళీ ఆ సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టారు, కూర్చున్నాడు. ఆయన ఎన్నో ప్రశ్నలు అడిగారు, అన్నింటికి ఆయన సమాధానం చెప్పారు. తర్వాత పదండి కోర్టుకు అన్నారు. అలా వాళ్ళ వెనకాతల నడుచుకుంటూ కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కూడా అసలు రిమాండ్ వేయకూడదన్న కేసులో కూడా రిమాండ్ వేశారు. పదండి జైలు కంటే పాపం జైలుకి వచ్చేసారు. మీరు కూర్చోండి పలానా రూమ్లో, అక్కడ ఆ రూమ్లో సరైన ఫెసిలిటీలు లేకుండా ఏ ఎంత దారుణం కూడా అంత దారుణమైన రూమ్ ఇస్తే అదే రూమ్లో ఉన్నారు. ఎక్కడా ఒక్క మాట మాట్లాడలేదండి ఆయన. ఎక్కడా తిరగబడలేదే, నేను తప్పు చేయకుండా నర చేస్తున్నారని కానీ, లేకపోతే నన్ను చంపడానికి జగన్ రెడ్డి నాకు ఎంత ఎంత ప్రయత్నం చేస్తున్నాడని కానీ, ఏంటి అక్కడెక్కడి నుంచో ఇంత ఇలా ఎందుకు తిప్పుతున్నారు, ఈ ఏజ్లో నిజంగా నా ప్రాణాలు తీసేయడానికి ఇతను ప్రయత్నిస్తున్నాడని లబోదిబోమని అరడం కానీ, మీ ప్రెస్ ముందుకు వచ్చేసి మాట్లాడడం కానీ ఒక్క మాట మాట్లాడలేదండి ఆయన. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం జగన్ రెడ్డి పెట్టిన ప్రతి చిత్రహింసని భరించాడు ఆయన. ప్రతి చిత్రహింసని తట్టుకున్నాడు. తట్టుకుని రాష్ట్రం కోసం అలా నిలబడిపోయాడండి ఆయన. ఆ ఆ క్రమంలో ఆయన ప్రాణాలు పోయినా ఆశ్చర్యపోక్కర్లే, ప్రాణాపాయమే ఆ సమయం అంతా కూడా. అంత చిత్రహింసలు పెట్టినోడిని కూడా మీ నీళ్ళు దిగారండి జగన్ రెడ్డి గారు అని మాట్లాడుతుంటే ఇక మరి నాకు ఏం చెప్పాలో తెలియట్లేదండి.
ఈస్ట్ గోదావరి జిల్లాకు పోతే రోడ్డు మీద తిరిగి మీరు వస్తే మీకు బాధలు తెలుస్తాయంటే, మీకు నీళ్ళల్లో దిగనవాడు బురదలో దిగేదానికి నీకు ఆలోచన చేసేవాడు నువ్వు ప్రజాసేవ పనికొస్తావు నువ్వు అంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే ఏది చెప్పినా నమ్మేస్తారనే అజం ఆ పేపర్లు పెట్టుకొని, తప్పుడు పేపర్లు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతికిపోవాలనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు, అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నాను. అందుకే ప్రజలు కూడా పదకొండు సీట్లు ఇచ్చి ఏ విధంగా తీర్పు ఇవ్వాలని ఇచ్చారు. That itself is an indication. ఊరంతా ఒక దారి, ఈరోజు ఇంకొక దారి అంటారు. ముసలి వాళ్ళు అంటే నడవలేని ముసలి వాళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి, ఓకే ఒక నెల నాకు పర్వాలేదు, లేకుంటే నాలుగైదు నెలలు సేవ్ చేసుకున్నాను, ఈ డబ్బులంతా ఇస్తానని చెప్తే బుద్ధి జ్ఞానం ఉందా మీకు? ఎంత రెస్పాన్స్ అండి? Why why people are giving అంటే అమాయకులు వాళ్ళు. ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రవర్తించవలసిన తీరది. వాళ్ళు మనుషులు, నువ్వు మనిషి కాదు కాబట్టి, ఈ పార్టీ మనుషులు కాదు కాబట్టి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు, మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు. పుండు మీద కారం చల్లినట్టు.
పార్టీ తరఫున అనౌన్స్ చేశారు.
పిల్లల పాఠ్య పుస్తకాల్లో రాస్తారు కదండి భాష, ఆ భాష మాడతారు ఆయన. అది తప్ప అంతకుమించి ఒక అగ్రెసివ్ వర్డ్ ఆయన నోటంట రాలేదు. ఆయనకు వచ్చిన అత్యంత తీవ్రమైన స్థాయి కోపం అది. ఆ కోపంలోనే ఆయన అలాంటి పదాలు వాడారంటే ఇంకా ఆయన మామూలుగా ఉన్నప్పుడు ఆయన ఎంత డీసెంట్గా మాడతారో మనం అర్థం చేసుకోవచ్చు. అది జగన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని ఇలా ఇప్పుడు ఆయన అలా ఉండబట్టే, మంచిగా ఉండబట్టే ఆయన తరపున మనందరం ఫైట్ చేస్తాం. ఒకవేళ ఆయన తిరగబడి ఏట్రా అటు ఇటు అనేసి కానీ ఆయన అలా చేస్తుంటే ఓకే వాళ్ళు ఫైట్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారులే అని మనం మనం ఊరుకుందామేమో. కానీ ఆయన అంత మంచిగా ఉండటం, వాళ్ళు ఏం చేసినా మాట్లాడకుండా ప్రతి దానికి ఆయన శిరస్సు వంచి ఆయన వెళ్ళిపోయాడు అంతే, శిరసావహించి వెళ్ళిపోయాడు అంతే. అందుకని మొత్తం ప్రపంచం అంతా కదిలిందండి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి.